Hello, welcome to Naresh Academy. A P P S C మరియు అన్ని పోటీ పరీక్షలు కోసం కరెంట్ అఫ్ఫైర్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వశ్చన్ నంబర్ ఒకటి. యునెస్కో ద్వారా కింది వాటిలో ఏదిగా గుర్తించబడినందుకు లక్నో ఇటీవల వార్తల్లో నిలిచింది? సాహిత్య సృజనాత్మక నగరం, బి సంగీత సృజనాత్మక నగరం, సి గ్యాస్ట్రోనమీ సృజనాత్మక నగరం, డి చేతి పనులు మరియు జానపద కళల సృజనాత్మక నగరం. ఆన్సర్ డి. సందర్భం: అవధి వంటకాలు, ఆహార వారసత్వం, ఆండో నామిరల్ దౌత్యం కారణంగా యునెస్కో రెండు సున్నా రెండు ఐదులో లక్నోను సృజనాత్మక గ్యాస్ట్రోనమీ నగరంగా గుర్తించింది. వివరణ: భారతదేశంలో యునెస్కో క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్లో ఎనిమిది నగరాలు ఉన్నాయి. ఒకటి జైపూర్ - హస్తకళలు మరియు జానపద కళలు రెండు వేల పదిహేను. రెండు వారణాసి - సంగీతం రెండు వేల పదిహేను. మూడు చెన్నై - సంగీతం రెండు వేల పదిహేడు. నాలుగు ముంబై - చలనచిత్రం రెండు వేల పంతొమ్మిది. ఐదు హైదరాబాద్ - పాకశాస్త్రం గ్యాస్ట్రోనామీ రెండు వేల పంతొమ్మిది. లఖ్నవూ కంటే ముందు ఈ ఘనత సాధించిన ఏకైక భారతీయ నగరం. ఆరు శ్రీనగర్ - హస్తకళలు మరియు జానపద కళలు రెండు వేల ఇరవై ఒక్క. ఏడు గ్వాలియర్ సంగీతం రెండు వేల ఇరవై మూడు. ఎనిమిది కోజికోడ్ సాహిత్యం రెండు వేల ఇరవై మూడు. క్వశ్చన్ నంబర్ రెండు. జిఎస్ఎటి ఏడు ఆరు ఉపగ్రహం గురించి కింది ప్రకటనలలో ఏది సరైనది సరైనది? ఒకటి. ఇది భారత నేల నుండి ప్రయోగించబడిన భారతదేశంలో అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం. రెండు. దీనిని ఇస్రో యొక్క ఎల్విఎం మూడు రాకెట్ ద్వారా ప్రయోగించారు. క్రింద ఇవ్వబడిన కోడ్ను ఉపయోగించి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు రెండు, డి ఒకటి లేదా రెండు కాదు. ఆన్సర్ సి ఒకటి మరియు రెండు రెండు. సందర్భం: భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తన అత్యంత విశ్వసనీయమైన హెవీలిఫ్ట్ రాకెట్ ఎల్విఎం మూడు ఎం ఐదు బాహుబలి రాకెట్ ద్వారా సిఎంఎస్ సున్నా మూడు అనే భారీ కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు గంటలకు విజయవంతంగా నింగిలోకి ప్రవేశపెట్టింది. ప్రయోగం సిఎంఎస్ సున్నా మూడు, దీనిని జిఎస్ఎటి ఏడు ఆర్ అని కూడా పిలుస్తారు. ఉపగ్రహ ప్రయోగం వాహక నౌక రాకెట్ ఎల్విఎం మూడు ఎం ఐదు లాంచ్ వెహికల్ మార్క్ మూడు ఎం ఐదు.
ఇది ఎల్వీఎం మూడు సిరీస్లో ఐదవ మిషన్. ప్రయోగ వేదిక సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, షర్, శ్రీహరికోటలోని రెండవ ప్రయోగ వేదిక. కక్ష్య ఆర్బిట్ ఉపగ్రహాన్ని జియోసింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ జీటీఓ లోకి పదహారు నిమిషాల ఇరవై తొమ్మిది సెకన్ల ప్రయాణం తర్వాత విజయవంతంగా ప్రవేశపెట్టారు. మొత్తం ప్రయోగాలు ఇది ఇస్రో నుండి నూట మూడవ ప్రయోగం. సిఎంఎస్ సున్నా మూడు ఉపగ్రహం బరువు సుమారు నాలుగు వేల నాలుగు వందలు కిలోలు. ఇది భారత భూభాగం నుంచి ప్రయోగించిన అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం. పనితీరు: ఇది పదిహేను సంవత్సరాల పాటు సేవలందిస్తుంది. ఉద్దేశ్యం: ఒకటి భర్తీ రిప్లేస్మెంట్ రెండు సున్నా ఒకటి మూడులో ప్రయోగించిన జిఎస్ఎటి ఏడు రుక్మిణి ఉపగ్రహం స్థానంలో ఇది సేవలందిస్తుంది. రెండు వ్యూహాత్మక ప్రాముఖ్యత: ఇది ప్రధానంగా భారత నౌకాదళం, ఇండియన్ నేవీ యొక్క కమ్యూనికేషన్ అవసరాల కోసం రూపొందించబడింది. భారత భూభాగం మరియు విస్తారమైన సముద్ర ప్రాంతాలలో, హిందూ మహాసముద్రం, సురక్షితమైన కమ్యూనికేషన్, నిఘా మరియు సముద్ర వాతావరణ పరిస్థితులను తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. క్వశ్చన్ నంబర్ మూడు. ఇటీవల వార్తల్లో నిలిచిన అయిని ఎయిర్‌బేస్ భారతదేశానికి ఉన్న ఏకైక విదేశీ సైనిక అవుట్పోస్ట్ కింది దేశాలలో ఏ దేశంలో ఉంది? A Uzbekistan, B Turkmenistan, C Kyrgyzstan, D Tajikistan. జవాబు డి ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు. సందర్భం: తజికిస్తాన్లోని దుషాన్బే సమీపంలో ఉన్న అయిని ఎయిర్‌బేస్ రెండు వేలు సంవత్సరం ప్రారంభంలో అభివృద్ధి చేయబడిన భారతదేశానికి ఉన్న ఏకైక విదేశీ సైనిక సౌకర్యం. భారతదేశం ఇప్పుడు దాని నుండి పూర్తిగా వైదొలిగింది. వివరణ: ఫార్ఖోర్ ఎయిర్ బేస్ తజికిస్తాన్లోని ఒక భారతీయ సైనిక స్థావరం. ఇది ఒకటి తొమ్మిది తొమ్మిది ఎనిమిదిలో స్థాపించబడింది మరియు రెండు సున్నా సున్నా ఎనిమిదిలో మూసివేయబడింది. ఇది భారతదేశం యొక్క మొట్టమొదటి విదేశీ స్థావరంగా పనిచేసింది. మధ్య ఆసియాలో వ్యూహాత్మక లోతును అందించింది మరియు లాజిస్టిక్స్ మరియు వైద్య సహాయంతో తాలిబాన్ వ్యతిరేక ఉత్తర కూటమికి మద్దతు ఇవ్వడానికి ఉపయోగించబడింది. హెలికాప్టర్లను మరమ్మతు చేయడంలో మరియు గాయపడిన ఆఫ్ఘన్ యోధులకు చికిత్స చేయడంలో ఈ స్థావరం కీలక పాత్ర పోషించింది. క్వశ్చన్ నంబర్ నాలుగు. ఇటీవల వార్తల్లో నిలిచిన వాజ్వాన్ను కింది వాటిలో ఏది ఉత్తమంగా వర్ణించారు? ఎ పండుగల సమయంలో ప్రదర్శించబడే కాశ్మీర్ యొక్క సాంప్రదాయ జానపద నృత్య రూపం. బి కాశ్మీరీ సంస్కృతికి కేంద్రమైన బహుళ కోర్సు ఉత్సవ విందు. సి కాశ్మీర్ లోయలో పవిత్ర తీర్థయాత్ర మార్గం. డి పర్షియన్ భాషలో వ్రాయబడిన కాశ్మీరీ వంటకాలపై చారిత్రక మాన్యుస్క్రిప్ట్. ఆన్సర్ బి. సందర్భం. వివరణ: వాజ్వాన్ అనేది కాశ్మీర్ యొక్క సాంప్రదాయ బహుళ కోర్సు మటన్ విందు. ఇది మధ్య ఆసియా సంప్రదాయాలలో మూలాలు కలిగిన ఆతిథ్యం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని సూచిస్తుంది. ఇది ప్రధానంగా మాంసం ఆధారితమైనది, గొర్రె లేదా కోడిని కలిగి ఉంటుంది మరియు రిస్తా, తబక్ మాజ్ మరియు గుష్టబా వంటి ప్రత్యేకమైన వంటకాలను కలిగి ఉంటుంది.
ఈ భోజనం సాధారణంగా ట్రేమ్ అని పిలువబడే పెద్ద రాగి పళ్ళెం నుండి అతిథుల మధ్య పంచబడుతుంది. Question number ఐదు. ఇటీవల వార్తల్లో నిలిచిన రోమారి దొండూవా వెట్లాండ్ కాంప్లెక్స్ ఏ భారతీయ రాష్ట్రంలో ఉంది? ఎ పశ్చిమ Bengal, B Assam, C Manipur, D Meghalaya. Answer B Assam. సందర్భం: రామ్సర్ సైట్ హోదా కోసం అస్సాంలోని రోమారి మరియు దొండూవా వెట్లాండ్లను ప్రతిపాదించడానికి విద్యాసంస్థలు మరియు పరిరక్షణ సమూహాల నిపుణులు సహకరిస్తున్నారు. రోమారి దొండువా వెట్లాండ్ కాంప్లెక్స్ గురించి: రోమారి దొండువా వెట్లాండ్ కాంప్లెక్స్ కాజిరంగా టైగర్ రిజర్వ్లో భాగమైన లావోఖోవా వన్యప్రాణుల అభయారణ్యంలో ఉంది. కాజిరంగ టైగర్ రిజర్వ్ మరియు Orang National Park, Kaziranga Orang landscape మధ్య వలస వచ్చే అడవి జంతువులకు లోఖోవా మరియు దాని పక్కనే ఉన్న బుర్హాచపోరి వన్యప్రాణుల అభయారణ్యాలు కనెక్టివిటీ కారిడార్లుగా పనిచేస్తాయి. ఇది ఏటా దాదాపు నూట ఇరవై రకాల నివాసి మరియు వలస పక్షులకు ఆతిథ్యం ఇస్తుంది. వీటిలో ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోతున్న జాతులు నాబ్ బిల్డ్ బాతు, బ్లాక్నెక్డ్ కొంగ మరియు ఫెర్రుగినస్ పోచర్డ్ ఉన్నాయి. ఈ సముదాయం ఈశాన్యంలోని రెండు రామ్సర్ ప్రదేశాలైన అస్సాంలోని డీపర్ బీల్ మరియు మణిపూర్లోని లోక్తక్ సరస్సు కంటే ఎక్కువ పక్షులను నమోదు చేసింది. Thank you for watching this video. Please subscribe my YouTube channel. Please like, share and comment చేయండి.